హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ సాయి నవీన. ఈరోజు అయితే టైలరింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. టుడే వీడియో వచ్చేసి lining blouse ఏ విధంగా కట్ చేసుకోవాలో చాలా ఈజీ ప్రాసెస్లో చాలా ఈజీ మెజర్మెంట్స్తో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో చూస్తున్న వాళ్ళు ఎండ్ వరకు అయితే చూసేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పుడు కటింగ్ అయితే స్టార్ట్ చేస్తాం. ముందుగా లైనింగ్ అయితే మంచిగా వేసుకుని మన బ్లౌజు లెంత్ అయితే ఎంత ఉందో బ్లౌజు పొడుగు చూసుకుని అయితే వేసుకుంటున్నానండి. 14 అయితే వచ్చిందండి. నేనైతే 14 పెట్టుకుంటున్నాను. ఇప్పుడు నడుం లూజు ఆది బ్లౌజ్తో టేప్తో కొలుచుకొని, లేకపోతే బ్లౌజ్ ఈ విధంగా పెట్టుకోండి. నడుం లూజ్ అయితే ఎంత అయితే ఉందో అంత అయితే పెట్టుకోండి. నాదైతే ఈ బ్లౌజ్ వచ్చేసి 24 సైజ్ అండి. అంటే ఒక 4 భాగాలు, 24 అంటే 4 భాగాలు చేసి ఇక్కడైతే మార్క్ చేసుకోవాలండి. అంటే 6 వస్తుందండి. అలాగే 1 ఇంచ్ అనేది డాట్స్ పెడుతున్నాను. బ్యాక్ సైడ్ డాట్స్ పెట్టుకుంటాం కదా, ఆ విధంగా 1 ఇంచ్ అయితే డాట్స్ పెడుతున్నాను. ఒక 2 ఇంచెస్ అయితే కొచ్చుకు అనేది 2 ఇంచెస్ అయితే పెడుతున్నానండి. కింద ఏ measurement తీసుకున్నావో పైన కూడా అదే measurement తీసుకోండి. మీరు లెంత్ అయితే ఒక డాట్ పెట్టుకున్నారు కదా, అదే డాట్ ఎదురుగుండా కింద measurement పైన పెట్టేసుకోండి. ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత ఒక బాక్స్ లాగా అయితే కొట్టేసండి. చాలా ఈజీ మెజర్మెంట్తో మీకు అర్థమయ్యేలాగానే వీడియో కూడా లెంతీగానే పెట్టానండి నేను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఈ విధంగా బాక్స్ అయితే కొట్టేసుకోండి. ఇది చిన్న చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి నేను షోల్డర్ దగ్గర అయితే ఒక 5 ఇంచెస్ అయితే తీసుకుంటున్నానండి. మనకి సరిపోతుంది 5 ఇంచెస్ అనేది. అలాగే హార్మోల్ కూడా 5 ఇంచెస్ తీసుకుంటున్నానండి. సంక డౌను. ఇక్కడ కూడా ఒక 5 ఇంచెస్ అనేది తీసుకుని ఇది కూడా ఒక బాక్స్లా కొట్టేసుకోండి.
వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి, ఎక్కడ ఏ పాయింట్ కూడా మిస్ కావద్దు. ఇప్పుడు 1.25 అనేది నేను చంక లోతు అయితే తీసుకుంటున్నానండి, చిన్న బ్లౌజ్ కాబట్టి. ఇప్పుడు కరువు స్కేల్ ఉంటే కరువు స్కేల్తో, లేకపోతే హ్యాండ్తో అన్నా మీరు డ్రా చేసుకోవచ్చు. ఇది నేను రాని వాళ్ళ కోసమే చెప్తున్నానండి, వచ్చిన వాళ్ళ కోసం కాదు. ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత మనం చంక కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది కొంచెం పైన కొచ్చుక అనేది వదిలేసి అక్కడి నుంచి బ్లౌజ్తో నేను వీడియోలో చూపించిన విధంగా ఒకసారి మీరు ఇలా పెట్టుకుని కూడా చూసుకోవచ్చండి, కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది. నాకు కరెక్ట్గా వచ్చిందండి. ఇక్కడ లూజ్ అనేది మార్క్ చేసుకుంటున్నాను. అలాగే 2 ఇంచెస్ ఖర్చు ఎగ్జాక్ట్గా వచ్చిందండి. ఈ విధంగా బ్లౌజ్తో కూడా ఒకసారి కరెక్ట్గా వచ్చిందో లేదో చూసుకుంటే సరిపోతుందండి. ఇలా డ్రా చేసుకుంటే స్టిచ్చింగ్ చేసినప్పుడు ఈజీగా అయిపోతుందండి. అందుకు నేను ఖర్చు అనేది నేను డ్రా చేసుకున్నాను. ఇప్పుడు ఈ కస్టమర్ది నెక్ అయితే చాలా చిన్నగా ఉందండి. 24 బ్లౌజ్ కదా, నేను ఓన్లీ 2 ఇంచెస్ మాత్రమే తీసుకున్నాను. చాలా సన్నగా ఉంటుంది ఈమె కాబట్టి నేను 2 ఇంచెస్ తీసుకుని ఒక 3 ఇంచెస్ అనేది షోల్డర్కి అనేది ఉంచుకున్నాను. ఇప్పుడు అలాగే నడుము కింద నడుము కూడా ఎంత ఉన్నదో చూసుకుని నెక్ అనేది డ్రా చేసుకోవాలండి, రౌండ్ నెక్. ఇప్పుడైతే కట్ చేసుకుందాము. బ్యాక్ పార్ట్ అండ్ మెజర్మెంట్స్ అన్నీ క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయిపోయిందండి. ఈ విధంగా మొత్తం కట్ చేసుకోండి డ్రా చేసిన విధంగా. చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చండి. మెయిన్ ఈ measurement తెలిస్తే చాలు, బ్యాక్ పార్ట్ కట్ చేస్తే సరిపోతుందండి మెయిన్గా. ఇంకా ఫ్రంట్ పార్ట్ అనేది ఆటోమేటిక్గా ఈజీగా వచ్చేస్తుంది. మీరు ఇంట్రెస్ట్ పెట్టారంటే చాలా ఈజీ అండి కటింగ్ కూడా. చాలామందికి అర్థం కాదు అన్నట్టు కాకుండా అసలు పాయింట్స్ ఏంటనేది చూసినట్లయితే చాలా ఈజీగా అయిపోతుందండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే మనం కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు హ్యాండ్స్ అనేది కట్ చేసుకుందాము.
One side back part cut చేసుకున్నాం కదా, దాని ఆపోజిట్లో హ్యాండ్స్ అనేది కట్ చేసుకోవాలండి ముందు. ఇప్పుడు సంక లూజ్ ఎంత అనేది ఒకసారి టేప్తో చూపిస్తున్నాను. టేప్తో ఎలా కొలుసుకోవాలనేది చూపిస్తున్నానండి. ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా టేప్తో అయితే ఈ విధంగా చూసుకోండి. నాకైతే 9 ఇంచెస్ వచ్చిందండి. సమానంగా పెట్టుకొని కిందన హెచ్చు తక్కువలు ఏమీ లేకుండా ఒక మార్క్ కింద గీసుకొని దాన్ని కట్ చేసుకోండి. నేను స్కేల్తో అయితే మార్క్ చేసుకుంటున్నాను. సమానంగా ఉండే విధంగా చూసుకోండి. ఇప్పుడు హ్యాండ్ హెమ్మింగ్కి లోపల ఫోల్డింగ్ చేస్తాం కదండి, అదైతే 1.5 అయితే తీసుకున్నానండి. మామూలుగా 1 ఇంచెస్ సరిపోతుంది. ఇది 1.5 పెట్టమన్నారండి, కిందన ఫోల్డింగ్ ఎక్కువ పెట్టమన్నారు కాబట్టి 1.5 ఇంచ్ అయితే తీసుకుంటున్నాను. బ్లౌజ్ పొడుగు ఎంత, హ్యాండ్ పొడుగు ఎంత ఉందో బ్లౌజ్ పెట్టి పైన ఖర్చు కోసం అనేది ఒక పావు ఇంచ్ అనేది పెట్టుకున్నాను. మొత్తం ఇటు సైడ్ ఎంత వచ్చిందో ఇక్కడ కూడా సేమ్ దాని ఎదురుగుండా ఒక మార్క్ అయితే చేసుకోండి. సంక డౌన్ వచ్చేసి 3 ఇంచెస్ తీసుకోండి. 3 ఇంచెస్ అనేది తీసుకోవాలండి డౌను. ఇప్పుడు ఆది బ్లౌజ్తో హ్యాండ్ లూజ్ ఎంత ఉందో అనేది చూసుకుంటున్నాను. హ్యాండ్ లూజ్ వచ్చేసి 4 ఇంచెస్ ఉందండి. 4 + 2 ఇంచెస్కి వచ్చిపోతే 6 ఇంచెస్ అండి. మొత్తం 6 ఇంచెస్ అనేది నేను డ్రా చేసుకుంటున్నాను. ఈ విధంగా మార్క్ చేసుకోండి. ఒక 2 ఇంచెస్ అనేది ఖర్చు కోసం. ఇప్పుడు 3 ఇంచెస్ అనేది డౌను తీసుకున్నాం కదండి, అక్కడ కొంచెం కొంచెం లైన్ అనేది డ్రా చేసుకుని హ్యాండ్ పొడుగు నుంచి సంక లూజ్ ఎంత అనేది ఆ లైన్ మీద డ్రా చేసుకోవాలండి. సంక లూజ్ కూడా 6 ఇంచెసే వస్తుందండి. అలాగే 2 ఇంచెస్ ఖర్చు కోసం ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఆ పాయింట్స్ని డ్రా చేసుకోండి ఈ విధంగా.
ఇప్పుడు ఈ పాయింట్స్ అన్నీ ఇలాగ ఎస్ షేప్లో అనేది మెల్లగా డ్రా చేసుకోవాలండి. కరువు స్కేల్ ఉంటే కరువు స్కేల్తో డ్రా చేసుకోవచ్చు, లేదా హ్యాండ్తో ఈ విధంగా ఎస్ షేప్లో మెల్లగా వీడియోలో చూపించిన విధంగా డ్రా చేసుకోండి. అంతేనండి, హ్యాండ్స్ measurement అయితే అయిపోయింది కదా. హ్యాండ్ అయితే కట్ చేసుకుందాము. ఎక్స్ట్రాగా ఉన్న పీస్ అనేది కట్ చేసుకోండి. అలాగే ఇక్కడ కట్ అయితే ఇచ్చేసండి, కుట్టినప్పుడు ఈజీగా అయిపోతుంది మీకు. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ కటింగ్ అనేది కూడా చేసుకుందాము. బ్యాక్ పార్ట్ తీసుకున్న తర్వాత కిందన ఒక 2 ఇంచెస్ అనేది ఫోల్డ్ చేయాలండి. మనం బెల్ట్ అనేది ఫ్రంట్ పార్ట్కి అటాచ్ చేస్తాం కాబట్టి ఒక 2 ఇంచెస్ అనేది ఫోల్డ్ చేసుకోండి. ఇది క్రాస్ కట్ కాదండి, క్రాస్ కట్ బ్లౌజ్ అయితే క్రాస్గా వేసుకోవాలండి. ఇది సాదా బ్లౌజు స్ట్రైట్గా అయితే వేయమన్నారండి కాబట్టి నేను స్ట్రైట్గా అయితే వేసాను. ఇది దాని మీద పెట్టుకుని ఈ విధంగా డ్రా చేసుకోండి. వీడియోలో చూపించిన విధంగా మెల్లగా ఎగ్జాక్ట్గా డ్రా చేసుకోండి. అంతేనండి. ఇప్పుడు నెక్ అనేది ఒక 5 ఇంచెస్ అనేది వచ్చిందండి, 5.5. అది నెక్ ఎలా చూసుకోవాలో కూడా చాలామందికి తెలియదు, నేను చూపిస్తున్నాను చూడండి. ఆది బ్లౌజ్ అయితే తీసుకుని దానికి హుక్స్ అయితే మంచిగా పెట్టేసుకుని ఈ విధంగా సమానంగా నెక్ అన్నీ మంచిగా తీసేసుకుని మీరు ఫస్ట్ హుక్స్ దగ్గర స్కేల్ అయితే పెట్టుకోండి. ఫస్ట్ షోల్డర్ దగ్గర నుంచి ఆ స్కేల్ దగ్గర ఎంత అయితే వచ్చిందో అంత అయితే పెట్టుకోండి. నాకైతే 5 ఇంచెస్ వచ్చింది. అలాగే షోల్డర్ దగ్గర కొచ్చి అయితే పోతుంది కదండి, అది ఒక హాఫ్ ఇంచ్, మొత్తం 5.5 అయితే నేను నెక్కి అయితే డ్రా చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఆ పార్ట్ అనేది తీసేసి ఇప్పుడు నేను నెక్కి 5.5 అయితే పెట్టుకుంటున్నానండి.
ఈ విధంగా ఈ పాయింట్స్ని డ్రా చేసుకోండి. అక్కడ కూడా ఒక 2 కరెక్ట్గా ఎంత అయితే తీసుకున్నారో అది వచ్చేలాగా మీరు డ్రా చేసుకోండి. ఒక 2 ఇంచెస్ తీసుకున్నాను కదా, కరెక్ట్గా వచ్చేసింది. ఇది కూడా రౌండ్ నెక్ మంచిగా డ్రా చేసుకోండి. ఇప్పుడు ఉక్స్ బెల్ట్, ఉక్స్ పట్టే అనేది ఎవరికైనా 6 ఇంచెస్ ఉంటుందండి. చిన్న బ్లౌజెస్కి అయితే 5 ఇంచెస్ ఉంటుందండి. ఇక్కడ ఎగ్జాక్ట్గా నేను 5 ఇంచెస్ పెట్టాను. ఒకసారి ఆది బ్లౌజ్తో కూడా మీకు చూపిస్తాను క్లారిటీ కోసం. చూసారు కదా, ఫస్ట్ 4 ఉక్స్ నుంచి ఒక పావు ఇంచ్ కిందకైతే పెట్టుకోవాలండి కొచ్చు కోసం అనేది. ఈ విధంగా చూసినా మీకు కరెక్ట్గా వచ్చేస్తుందండి. అలాగే షోల్డర్ దగ్గర నుంచి మనం ఫ్రంట్ పార్ట్ లెంత్ ఎంత ఉన్నదో కూడా మనం ఆది బ్లౌజ్ బట్టి పెట్టుకోవచ్చండి. కొచ్చు అనేది పైన షోల్డర్ కొచ్చుకుపోతుంది కదండి, అక్కడ ముందే డ్రా చేసుకోండి. అలా డ్రా చేసుకుని అక్కడి నుంచి కిందకి ఈ విధంగా పెట్టుకున్నట్లయితే డాట్ షోల్డర్ నుంచి కింద డాట్ వరకు ఉంటుంది కదండి డాట్, ఆ డాట్ వరకు పెట్టుకుని ఒక పావు ఇంచ్ కిందకి మార్క్ చేసుకోండి. ఇలా షోల్డర్ దగ్గర నుంచి డాట్ వరకు మార్క్ చేసుకుని ఒక పావు ఇంచ్ కిందకైతే ఒక మార్క్ అయితే పెట్టేసుకోవాలండి. అలాగే ఇక్కడ సంక నుంచి నడుము ఉన్నది కదండి, అక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి మార్క్ చేసుకోవాలండి. ఇంకా మీకు కరెక్ట్గా వచ్చిందా లేదని బ్లౌజ్తో కూడా చెక్ చేసుకోవచ్చు. సంక కొచ్చు నుంచి బెల్ట్ కొచ్చు వరకు కరెక్ట్గా వచ్చిందో లేదో చూసుకుని ఒక పావు ఇంచ్ అనేది కిందకే మార్క్ చేసుకోవాలండి. ఈ విధంగా అయితే వచ్చేసింది. అలాగే మన ఫ్రంట్ పార్ట్ సంక అనేది ఒక పావు ఇంచ్ అనేది లోతు తీసుకోవాలండి. ఈ విధంగా కరువు స్కేల్ ఉంటే కరువు స్కేల్తో తీసుకోవచ్చు, లేదా ఒక పావు ఇంచ్ ఇలాగా లోతు అయితే తీసుకోండి. ఇప్పుడు ఈ పాయింట్స్ అన్నీని డ్రా చేసుకోండి వీడియోలో చూపించిన విధంగా.
ఇప్పుడు ఖర్చు దగ్గర కూడా ఇలా మార్జిన్ చేసుకుంటే కుట్టినప్పుడు చాలా ఈజీగా అయిపోతుంది మీకు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా మనం మార్క్ అయితే చేసుకున్నాం కదా. ఇప్పుడు డాట్స్ ఏ విధంగా డ్రా చేసుకోవాలని చూపిస్తాను. చిన్న బ్లౌజ్ కాబట్టి మనకి డాట్కి ఒక 2.5 గ్యాప్లో రావాలండి. ఉక్సు పట్టు నుంచి డాట్ వరకు 2.5 గ్యాప్ రావాలి. ఇది చిన్న బ్లౌజ్ కాబట్టి ఒక 2 ఇంచెస్ అనేది పైన తీసుకుంటున్నాను. ఒక 1.5 అనేది డాట్ విడ్త్ తీసుకుంటున్నానండి. అలాగే మిడిల్లో ఒక 2 ఇంచెస్ అనేది తీసుకుంటున్నాను. డాట్ సైజ్ వచ్చేసి 2 ఇంచెస్ తీసుకుంటున్నానండి. ఆ రెండు డాట్స్ వేసుకున్నప్పుడు ఇది ఆటోమేటిక్గా డాట్ పైకి ఉబ్బినట్టు వస్తుందండి. కటింగ్ వీడియోలో నేను స్టిచ్చింగ్ వీడియోలో క్లారిటీగా డాట్స్ ఏ విధంగా వేసుకోవాలనేది బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. చాలామందికి బ్లౌజ్ ఎక్కడ పోతుందంటే ఈ డాట్స్ సరిగా రావనే పోతుందండి. ఇది క్లారిటీగా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది ఒక షార్ట్ వీడియో కూడా మీకు క్లారిటీగా డాట్స్ ఎట్లా వేయాలనేది చూపిస్తానండి. మన బ్లౌజ్ అనేది మెయిన్ డాట్స్లోనే వస్తుందండి. ఆ డాట్స్లోనే చాలామందికి పోతుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఈ విధంగా కట్ చేసుకోండి. చూసారు కదా, ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం లైనింగ్ అనేది ఎలా కట్ చేసుకోవాలో కూడా చూపించేస్తాను. అదేవిధంగా నడుం వెనకాల బెల్ట్ వేస్తాం కదండి, దానికి ఒక 1.5 ఇంచెస్ అనేది కూర కింద ఉన్నది కదండి, అక్కడ కట్ చేసుకుంటున్నాను. అదైతే ఇంచగా కింద స్టిచ్చింగ్ కూడా వేసుకోక్కర్లేదు, డైరెక్ట్ అటాచ్ చేసుకోవచ్చు కూర పీస్ అనేది తీసుకోవడం వల్ల. దానికి సపరేట్గా బెల్ట్ అయితే తీసుకున్నాం కదా, ఈ విధంగా 1.5 ఇంచెస్ అయితే తీసుకోండి. ఇప్పుడు షేప్ బెల్ట్కి కూడా క్లాత్ కట్ చేసుకుందాము. మన ఫ్రంట్ షేప్ బెల్ట్కి కూడా మనం క్లాత్ అనేది కట్ చేసి పక్కన పెట్టుకుందాము. ఈ విధంగా లైనింగ్ అనేది కూర రెండు ఒకవైపుకి రావాలండి. గట్టిగా ఉంటుంది కదా మార్జిన్ లాగా, అది ఒకే వైపున ఉండాలండి. ఇలా స్ట్రైట్గా మంచిగా హ్యాండ్స్తో సర్దుకోవాలండి. కింద పైన సరిగా ఉందో లేదో కట్ చేసుకోవాలి, చూసుకోవాలి.
ఇప్పుడు ఒకటి తర్వాత ఒకటి కట్ చేయడం కాదండి, అన్నీ ఇలా లైన్గా వేసుకుంటేనే మీకు మెయిన్ ఫ్యాబ్రిక్ సరిపోతుందో లేదో అనేది తెలుస్తుంది. క్లాత్ కూడా సేవ్ అవుతుందండి. కాబట్టి మొత్తం hands, back part, front part ఈ విధంగా వేసుకున్న తర్వాతనే మీరు కటింగ్ అనేది స్టార్ట్ చేయాలండి. అప్పుడే మీకు ఫ్యాబ్రిక్ అనేది సరిపోతుంది. ఈ విధంగా మొత్తం కటింగ్ అయితే చేసుకోండి. ఫ్యాబ్రిక్ అనేది ఎక్కువగానే ఉంచుకోండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఫ్యాబ్రిక్ ఎక్కువ ఉంటే స్టిచ్ చేసినప్పుడు మీకు ఈజీగా ఉంటుంది. ఈ విధంగా కట్ చేసుకున్నాక షేప్ బెల్ట్లు కూడా కట్ చేసి పెట్టేసుకుందామండి. చూసారు కదా కటింగ్ అనేది ఎంత ఈజీగా అయిపోయిందో. అలాగే నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ వీడియో కూడా అప్లోడ్ చేస్తానండి. దాంట్లో చాలా డాట్స్ అని ఏ విధంగా ఈజీగా నేర్చుకోవాలో బాగా క్లారిటీ ఇస్తాను. పార్ట్ 2 కోసం వెయిట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.